హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టాంట్గా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అది కూడా బ్రెడ్ హల్వా అండి. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు లేదా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు 10 నిమిషాల్లో ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలంటే ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. 10 నిమిషాల్లోనే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ బ్రెడ్ని ఈ విధంగా 4 పీసులుగా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క బ్రెడ్ని నేను ఇక్కడ మొత్తం 8 బ్రెడ్స్ వరకు తీసుకున్నాను. మామూలుగా అందరూ బ్రెడ్ హల్వా చేసేటప్పుడు ఈ బ్రౌన్ పార్ట్ అనేది తీసేస్తుంటారు, కానీ అది తీయాల్సిన అవసరం లేదండి. అది ఉన్నా సరే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అది తీయాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం లేకపోతే ఆ బ్రౌన్ పార్ట్ అనేది తీసేసేయచ్చు. నేనైతే బ్రౌన్ పార్ట్తో కలిపి వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే బ్రౌన్ పార్ట్ని తీసేసి వైట్ పార్ట్ వరకు వేసుకోవచ్చు. బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఈ విధంగా 4 పార్ట్స్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే 8 బ్రెడ్ పీసెస్కి 300 గ్రామ్స్ వరకు షుగర్ని వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది 300 గ్రామ్స్ షుగర్ అనేది. అలాగే ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకొని బ్రెడ్ పీసెస్ కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ 2 మినిట్స్లోనే ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. ఓవర్గా ఆయిల్ హీట్ అవ్వకూడదు. ఆయిల్ బాగా హీట్ అయిపోతే బ్రెడ్ పీసెస్ అనేవి త్వరగా మాడిపోతాయి. సో మీడియంగా హీట్ చేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో ఒక 20 నుంచి 25 వరకు జీడిపప్పులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు మీ ఆప్షనల్ అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాక ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. 1 కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ని వేసుకోవాలి. 300 గ్రామ్స్ షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ కన్సిస్టెన్సీ అనేది సేమ్ మనం గులాబ్ జామ్కి ఏ విధంగా స్టికీ స్టికీగా ఉండాలో అలా ఉంటే సరిపోతుంది. ఎక్కువ పాకం అవసరం లేదు, జస్ట్ కొంచెం స్టికీ స్టికీగా ఉంటే సరిపోతుంది. పాకం అనేది ఇలా స్టిక్కీగా అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది బ్రెడ్ పీసెస్కి బాగా అబ్జర్వ్ చేసుకోవాలండి. ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఏ కప్తో అయితే మనం వాటర్ని తీసుకున్నామో అదే కప్తో 1 కప్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసుకోవాలి. వెన్నపాలు వేసుకోవాలండి, అప్పుడే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. బ్రెడ్ హల్వాలో పాలు వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంది. బ్రెడ్ హల్వా ఉడికే కొంది పాలు అనేది విరిగిపోయి అది కోవాలాగా తయారవుతుంది. బ్రెడ్ హల్వా అనేది చాలా టేస్ట్గా వస్తుంది ఇలా కోవాలాగా తయారైనప్పుడు. ఇది బాగా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. మిల్క్ ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మిల్క్ వేయకపోయినా ఏం కాదు, వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలి.
5 నిమిషాల్లోనే మనకి ఈ బ్రెడ్ హల్వా అనేది బాగా దగ్గర పడిపోతుందండి. ఈ విధంగా బాగా గట్టి పడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగానే ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, బ్రెడ్ హల్వా అనేది మనకి తయారైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 to 4 days వరకు కూడా అస్సలు పాడవదు, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా 10 నిమిషాల్లోనే ఈ బ్రెడ్ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Bell ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా రెసిపీని ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.